మిథునకు ఒడిబియ్యం పోయడానికి శారదను పంపించిన సత్యమూర్తి. ఇంతకు ఏం జరిగింది? అసలు మిథునకు ఒడిబియ్యం పోయడానికి శారదను సత్యమూర్తి పంపించడం ఏంటి? అంటే మిథునంటేనే ఇష్టం లేదు కదా, దేవా మారాడు అంటే సత్యమూర్తి నమ్మలేదు కదా, మరి శారదని ఎలా పంపించాడు? శారద ఎలా సత్యమూర్తిని కన్విన్స్ చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే దేవా మారలేదని, ఇంకా ఒక్కసారి మాంసాహారం తినడానికి అలవాటు పడిన సింహం సాధు జంతువుగైనా మారుతుంది కానీ నా కొడుకు మాత్రం ఎప్పటికీ మారడు అంటూ సత్యమూర్తి దేవాను అసహించుకుంటాడు. అలా కాదు మామయ్య, నిజంగానే దేవా మారాడు అంటూ మాట్లాడేసరికి, దేవా మారాడు అంటే నువ్వు నమ్ముతావేమో, వాణ్ణి కన్నా తండ్రిగా నేను ఎప్పటికీ నమ్మను, వాడిలో ఎప్పటికీ మార్పు అంటూ రాదు అంటూ చాలా గట్టిగానే చెప్తాడు. ఇంకా మిథున ఎంతో బాధపడుతూ ఇంట్లోకి వచ్చేసి కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నేను ఎందుకు ఇలాంటి నమ్మించి మోసం చేసేవాడి వెంట వచ్చాను? నా తండ్రి చెప్పింది, మామయ్య చెప్పింది నిజమేనా? దేవాలో మార్పు రాదా? దేవా మారాడు అని నేను నమ్మి మోసపోయానా అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మిథునైతే. బాధపడుతూ ఉండగానే దేవా పురుషోత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కానీ ఏమీ రౌడీయిజం చేయడానికి వెళ్ళలేదు కదా, వాడు అక్కడ పిలవడం వల్లే కదా వెళ్ళాడు, అంతే తప్ప వేరే ఉద్దేశంతో వెళ్ళలేదు కాబట్టి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మిథున మిథున ఆకలేస్తుంది అన్నం పెట్టు అనేసరికి మిథున ఏం మాట్లాడదు. మాట్లాడకపోతే మిథున మిథున అంటూ లోపలికి వస్తాడు. ఏమైంది మిథున, పిలుస్తున్నా పలక్కుండా అంత సైలెంట్గా ఉన్నావేంటి? ఏం జరిగింది, ఎందుకంత మౌనంగా ఉన్నావు? మళ్ళీ మా నాన్న కానీ మా అమ్మ కానీ ఏదైనా అన్నారా? లేక మా చిన్నొదిన కానీ ఏదైనా అన్నదా? అందుకు బాధపడుతున్నావా? అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు అని చెప్పి మాట్లాడేసరికి, ఎవరూ నన్ను అనలేదు, కానీ నువ్వు నాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఏం మాటిచ్చావు దేవా, మాటిచ్చి మాట తప్పడమేనా నీకు అలవాటు? నేను మారాను, ఆ పురుషోత్తం ఇంటికి కానీ పురుషోత్తంతో కలవడం కానీ పురుషోత్తంతో కలిసి పని చేయడం కానీ చేయను అని చెప్పావు, నీలో మార్పు రాదా దేవా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు మిథునా అని చెప్పనేసరికి, నువ్వు పురుషోత్తం ఇంటికి వెళ్ళావా లేదా? ఆ పురుషోత్తంతో కలవాలి అని అనుకున్నావా లేదా? ఆటో నడిపి నన్ను పోషించడం, ఇంటిని పోషించడం అంత కష్టంగా ఉందా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు మిథున, నేను పురుషోత్తమును కలవడానికి వెళ్ళిన మాట నిజమే, కానీ నేను రౌడీయిజం చేస్తానని చెప్పలేదే. అసలు ఎవరికి ఇదంతా చెప్పారు? అయినా నేను నిజానికి పూర్తిగా మారిపోయాను, రౌడీయిజం చేసే ఆలోచన లేదు, చెయ్యను కూడా. నీకు నేను మాటిచ్చాను, మాటిచ్చినట్టుగానే అని చెప్పనేసరికి, అసలు పురుషోత్తం దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మిధున, నేను అన్న ఫోన్ చేసి రమ్మంటేనే, ఆ రుద్ర ఫోన్ చేస్తేనే వెళ్ళాను, అంతే తప్ప నేను పురుషోత్తం అన్నతో కలిసి చేయడానికి కాదు, మాట్లాడడానికి కాదు. ఇప్పుడు మాటిస్తున్నాను, ఇంకెప్పుడైనా సరే పురుషోత్తమన్న నన్ను పిలిచినా నాతో మాట్లాడడానికి ట్రై చేసినా ససేమిరా మాట్లాడను అని చెప్తున్నాను. నా ప్రాణం పోయేంత వరకు నిన్ను బాధ పెట్టే పనైతే నేను చెయ్యను. రౌడీయిజానికైతే దూరంగానే ఉంటాను. నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నమ్మితే చాలు, అంతకు మించిన అవసరం నాకేమీ వద్దు అంటూ ఇంకా మిథున మాట్లాడేసరికి, సారీ దేవా మాట్లాడేసరికి, నిజంగానా దేవా అని చెప్పాను. కానీ చెప్తున్నాను కదా, మా అమ్మ సాక్షిగా ఒట్టేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టే పని చెయ్యను. నేను పురుషోత్తంతో కలిసింది కూడా మాట్లాడడానికి కూడా నన్ను ఎప్పుడూ పిలవద్దన్నా అని చెప్పడం కోసమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు మిథున, దయచేసి నన్ను నమ్ము మిథున అంటూ ఇంకా దేవా మాట్లాడేసరికి ఇంకా చాలా thanks అని మిథున హత్తుకుంటుంది. హత్తుకునేసరికి అప్పుడే ఫోన్ చేస్తుంది లలిత. అమ్మ మిథున అని చెప్పనేసరికి చెప్పమ్మా అని చెప్పనగానే, అమ్మ మిథున నీకు వడిబియ్యం వెయ్యాలమ్మా రేపు అని చెప్పనేసరికి, వడిబియ్యం అంటే అని చెప్పనగానే మీరు వేరే ఇంట్లో ఉంటున్నారు కదా, పెళ్ళైన తర్వాత వడిబియ్యం వేయడం సాంప్రదాయం. ఇంట్లో వాళ్ళకి ఎలాంటి కష్టాలున్నా అన్నీ తొలగిపోతాయి, ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు, అంతా కలిసిపోతారు, ఎలాంటి మనస్పర్ధలున్నా తొలగిపోతాయి. వడిబియ్యడం వేయడం సాంప్రదాయం అమ్మా, మరి మీ ఇంట్లో వడిబియ్యం వేయడానికి అని చెప్పనేసరికి దేవా వడిబియ్యం అంట అని చెప్పాను కానీ అంటే ఏంటి మిథున అని చెప్పనేసరికి, ఆ పెళ్ళైన అమ్మాయికి చేసే పని బాబు, చేసే శుభకార్యం బాబు అనగానే మీరు ఎలాంటి దీన్నే చెయ్యాలనుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదత్తయ్య, మీకు నచ్చినట్టు చెయ్యొచ్చు, నేనేమి వద్దనను కాదనను అంటూ ఇంకా దేవా చెప్పేసేసరికి సరేనమ్మా అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఒక 5గురు ముత్తైదువులను తీసుకుని, ఆల్రెడీ ఇక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి లలితతో కలిసి 9 మంది అవుతారు అన్న ఉద్దేశంతో ఇంకా మిథునకు వడిబియ్యం పోయడం కోసమని ముందుగానే బియ్యం తీసుకుని ఆ బియ్యాన్ని కడిగి ఆ బియ్యంలో పసుపు కలిపి మిథునను పీట మీద కూర్చోబెట్టి కొత్త బట్టలు పెట్టి ఆ కొత్త చీరలో వడిబియ్యం పోస్తారు. అలా పోయడం వల్ల వాళ్ళ మధ్య ఎలాంటి ఇబ్బందులు ఇరకాట్లు ఏమీ లేకుండా వాళ్ళ జీవితం సంతోషంగా ఉంటుందని వడిబియ్యం వేస్తారు. ఇంకా దానికోసమని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరి వచ్చింది కదా. వచ్చేసేసరికి ఇంకా మిథున దేవ ఇద్దరు ఇంటి దగ్గరే ఉంటారు. అల్లుడు గారు మీరు ఇంటి దగ్గరే ఉన్నారా, ఉంటారో ఉండరో అని అనుకుంటూనే అనుకున్నాను అనేసరికి మీరు వస్తాను అని చెప్పారు కదా అత్తయ్య గారు, అందుకని ఇంటి దగ్గరే ఉన్నాను అనేసరికి సరే అమ్మా రామిథున ఇలా కూర్చో అని చెప్పి ఇంకా ఐదుగురు ముత్తైదువులు కూడా వాడి బియ్యం వేస్తారు. ఇంకా నలుగురు ముత్తైదువులు కావాలి కదా లలిత అని చెప్పాను. కానీ మా ఇయ్యపురాలు వాళ్ళ తోటి కోడళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని పిలుచుకుని వస్తాను అని ఇంకా లలిత కాస్త వదినా వదినా అని పిలిచేసరికి ఈ లోపు అందరూ వస్తారు. మిథునకు వడబియ్యం పోస్తున్నాము, మీరు కూడా వచ్చి వడబియ్యం పోయండి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడకుండా అందరూ అలా సైలెంట్గా ఉండిపోతారు. రెండు వదిన మిథునకు వడబియ్యం పోస్తే తన జీవితం చక్కగా ఉంటుంది అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడరు. ఏంటొదిన మీ కోడలికి వడబియ్యం పోయడానికి అంతసేపు ఆలోచిస్తున్నారు, రండి వదిన అంటూ మాట్లాడడంతో మౌనమే అంగీకారం కాదు అని అర్థమవుతుంది కదా, సైలెంట్గా ఉన్నారు అంటే రామనే కదా అర్థం అని చెప్పాను. కానీ అదేంటి అన్నయ్య గారు, నేనేమీ పరాయి వాళ్ళ కోసం రమ్మని చెప్పలేదు కదా, మీ కోడల కోసమే రమ్మని చెప్తున్నాను కదా అన్నయ్య గారు, మరి అలా రాను అని చెప్తారేంటి? మీ కోడలికి ఒడిబియ్యం పోయవలసిన బాధ్యత మీకు లేదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా, నాకు అసలు కొడుకే లేడు, నా కొడుకు ఎప్పుడో చనిపోయాడు అని నేనంటుంటే మీరు కోడలు అంటూ ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పాను. కానీ అన్నయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పాను. కానీ నా కొడుకు ఎప్పుడైతే నా మాటను నా పరువుని గంగలో కలిపేశాడో అప్పుడే వాడు చనిపోయాడు అని నేను అనుకున్నాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా లలిత షాక్ అయిపోతుంది. ఇంకా రెండత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా అందరూ కూడా వచ్చేస్తారు. లలిత మిగిలిన నలుగురు వేస్తేనే 9 మందితో ఒడిబియ్యం పూర్తవుతుంది, మరొక నలుగురు అంటే ముగ్గురు అయినా కావాలి, నువ్వు ఉన్నావు కాబట్టి ఆ ముగ్గురు ఎవరొస్తారు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంకిక్కడ సత్యమూర్తి లోపల కూర్చుని బాధపడుతూ కూర్చుని ఉంటాడు. శారద బాధపడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరేం మాట్లాడరేంటత్తయ్య, ప్రతి ఆడపిల్లకి వడిబియ్యం ఎంత ముఖ్యమో ఎంత సాంప్రదాయమో, ఈ ఇంటి కోడలుగా మిథునకు వడిబియ్యం పోయడం మీకు ఎంత బాధ్యతో మీకు తెలీదా? మామయ్య గారికి మీరు అర్థమయ్యేటట్టు చెప్పాలి కదత్తయ్య అని చెప్పనేసరికి ఏం చెప్పమంటావు, కొడుకే లేడనుకుంటే కోడలు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటున్నారు. అత్తయ్య ఒక్క మాట, మిథునాదేవ కలిసి ఉండాలని మీరు కోరుకున్నారు కదా అత్తయ్య, మరి అలాంటి తప్పుడు మరి వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు కదా. ఆ భాను ఏదో ఒక్క మాట కోపంలో దేవ అన్నదాన్ని పట్టుకుని ఇంటి వరకు వచ్చి అంత రాద్ధాంతం చేసింది. అంతలా చేయడం వల్ల మామయ్య గారు మాటిచ్చారు. నిజానికి దేవా మనసులో మిథున ఉందత్తయ్య, మనసు చంపుకుని మీ కొడుకు భానుని పెళ్లి చేసుకుని జీవితాంతకాలం బాధపడుతూ అదే పురుషోత్తం దగ్గర రౌడీలా పనిచేస్తూ ఉంటే అప్పుడు మీకు సంతోషంగా ఉండేదా? ఇప్పుడు మిథున తన జీవితంలోకి రావడం వల్లే కదా ఎప్పుడూ కష్టపడిన వాడు రౌడీయిజమే చేసే దేవా కష్టపడి ఆటో నడిపి తన జీతం డబ్బులతో తన భార్యను పోషించుకుంటున్నాడు అత్తయ్య. దేవాలో ఎంత మార్పు రావడానికి కారణం మిథున. దేవా మారాలనే ప్రతి క్షణం మీరు మామయ్య గారు ఎంతగానో కోరుకున్నారు. మరి అలాంటి మార్పు తీసుకొచ్చిన మిథునన మీరు కోడలుగా అంగీకరించను, మిథున నా కోడలే కాదు నా కొడుకు లేడు అంటూ మాట్లాడుతున్నారు. ఏంటత్తయ్య, కన్న తల్లి తండ్రి ఎప్పుడు కూడా పిల్లల క్షేమమే కోరుకోవాలి కానీ పిల్లలు నాశనం అయిపోవాలి అని కోరుకోకూడదు కదా అత్తయ్య. మీరే మామయ్య గారికి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకప్పుడు మిథునని ఇంట్లోకి రావద్దు అని చెప్పిన మామయ్య గారే చెయ్యి పట్టుకుని మరీ మీరు తీసుకొచ్చారు. ఇంట్లోంచి వెళ్ళిపోయిందా? వెళ్ళలేదు. ఇంటి కోడలుగా కూడా అనుకోని మామయ్య గారు ఇంటి కోడలుగా భావించారు. దేవాని కూడా మామయ్య గారు క్షమించారు. మరి ఇంతెలా చేసినప్పుడు ఎందుకు దూరం పెట్టాలనుకుంటున్నారు? మీరు మామయ్య గారికి అర్థమయ్యేలా చెప్తే మామయ్య గారు అర్థం చేసుకుంటారు అత్తయ్య అని చెప్పనేసరికి నా ప్రయత్నం నేను చేసి చూస్తాను అని చెప్పి ఇంకా శారద కాస్త సత్యమూర్తి దగ్గరికి వస్తుంది. ఏమండి అని చెప్పాను కానీ, ఏంటి శారద అని చెప్పాను కానీ ఒక్క మాట సూటిగా అడుగుతాను, సమాధానం చెప్తారా అని చెప్పనేసరికి దేని గురించి? మీ చిన్న కొడుకు గురించి. ఏంటి శారద, నీకెన్నిసార్లు చెప్పాలి నా చిన్న కొడుకు చనిపోయాడు అని చెప్తే అర్థం కాదా? ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందండి. సరే, మీ చిన్న కొడుకు చనిపోయాడు అంటున్నారు, ఎందువల్ల? భానుని పెళ్లి చేసుకోలేనందువల్ల. సరే, మీరు అనుకున్నట్టు వాడి మనసు చంపుకుని భానునే పెళ్లి చేసుకుని జీవితాంతం రౌడీగా ఉన్నా మీకు పర్వాలేదా? మీ మాట నిలబడింది అని మీరు సంతోషపడిపోతారా? మిథునను దేవా ప్రేమించాడు కాబట్టి తను నమ్ముకుని వచ్చిన మిథునను బాధ పెట్టకూడదని, రౌడీయిజం అంటే ఇష్టం లేని మిథున మానేమని చెప్పగానే దేవా మానేశాడు. సరే, అదే భానుని పెళ్లి చేసుకుంటే భానుతో అడ్జస్ట్ కాలేక మనసులో ఒక అమ్మాయిని పెట్టుకుని భానుతో సంతోషంగా ఉండలేక ఆ రౌడీయిజాన్ని కంటిన్యూగా చేస్తే మీకు అది సంతోషం అనిపిస్తుందా? అంటే మీ కొడుకు మారకపోయినా, మీ కొడుకు జీవితంలో సంతోషం లేకపోయినా మీకు మాత్రం మీరిచ్చిన మాట నిలబడాలి అంతే కదా. ఇప్పుడు మీరు దేవాని ఎందుకంత కోప్పడుతున్నారు? ఒకప్పుడు తాళి కట్టిన భార్యే కదా దేవా మిథున.
ఇంటికి తీసుకొచ్చిందే కదా. వాళ్ళ నాన్న గురించి ఇంట్లోంచి పంపించాడు. ఏదో మిథున మీద కోపంతో చేసుకుంటాను అని ఏదో చిన్న మాట అంటే ఆ మాటను పట్టుకుని ఇంటికి వచ్చేసింది. మీరైనా చెప్పాలి కదా, దేవాకు మిథునకు పెళ్లి జరిగింది అని మీరు అప్పుడు కూడా వాదించలేదు. అమ్మాయి ఏదో చనిపోతాను అంది కాబట్టి మాట ఇచ్చేశారు. అప్పటికి నాకు అనుమానమే ఉంది, ఎందుకంటే దేవా మిథునను ప్రేమించాడు అన్న విషయం మీకెప్పుడు తెలుసు? మిథునకు బుల్లెట్ తగిలినప్పటికే తెలుసు కదా. మరి అలాంటి తప్పుడు మిథునను దేవా అంత ఈజీగా ఎలా మర్చిపోతాడనుకున్నారు మామయ్య? ఎలా మర్చిపోతాడనుకున్నారండి? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. ఎంతసేపు మీ పరువు పోయిందని ఆలోచిస్తున్నారు తప్ప దేవా మనసును మీరు గుర్తించలేకపోతున్నారండి అంటూ మాట్లాడేసరికి, నువ్వు చెప్పింది నిజమే, నాకు అర్థమవుతుంది, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అనగానే, మనం కోడలిగా మనం మిథునకు వడిబియ్యం వేయవలసిన బాధ్యత ఉందండి. మనం చెయ్యాల్సిన పని సక్రమంగా చెయ్యాలి. మీరే వద్దంటే అక్కడ దేవా మిథున బాధపడతారు కదండి. వాళ్ళు మన ఇంటి బిడ్డలే. దేవా నిజంగా మారాడండి. పురుషోత్తం దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడు. అలా వెళ్ళాడు చూశాను అని అంటున్నారు కదా, వాడేమన్నా రౌడీయిజం చేస్తూ చూసారా? పురుషోత్తం ఇంట్లోంచి వస్తూ చూశారు. ఏమో పురుషోత్తానికి వార్నింగ్ ఇవ్వడానికే దేవా వెళ్ళుండొచ్చు కదా. నాకు పదే పదే ఫోనులు చెయ్యొద్దు, నా జీవితం నన్ను బ్రతకనివ్వండి అని చెప్పడానికే వెళ్ళుండొచ్చు కదా. అలా ఎందుకు అనుకోకూడదు? మీరు దేవాని ఎప్పటికప్పుడు తప్పుగానే అర్థం చేసుకుంటున్నారండి. దేవా ఏ తప్పు చేయడండి. వాడు మన కొడుకు. మన కొడుకు తప్పు చేస్తాడా? మన కొడుకు తప్పు చేసే మనిషి కాదండి, అర్థం చేసుకోండి. వాడొకప్పుడు రౌడీగా ఉన్నాడు. అలాంటి రౌడీ ఇప్పుడు మంచి మనిషి అయ్యాడు. కష్టపడి సంపాదించుకుంటున్నాడు. రేపు అన్న రోజున పలానా సత్యమూర్తి గారు అబ్బాయి ఆటో నడుపుకుంటూ తన జీవితాన్ని మొదలుపెట్టాడు. శారద అర్థమయ్యేటట్టు చెప్పేసేసరికి, అవును మామయ్య, పాపం మిథున బాధపడుతుంది, ఏ సంతోషం తనకు దక్కలేదు, అర్థం చేసుకోండి మామయ్య. పుట్టింటి వాళ్ళని ఆస్తిని అంతస్తుని వదిలేసుకుని దేవాయే తన ప్రాణం అంటూ వచ్చింది. మరి అలాంటి అమ్మాయిని మనం బాధ పెట్టకూడదు కదా మామయ్య. మీరైనా అర్థం చేసుకోకపోతే ఎలా మామయ్య అంటూ ప్రమోదిని చెప్పడం, అలాగే చందు కూడా చెప్పేసేసరికి అవును నాన్న అని చెప్పేసరికి సరే వెళ్ళండి అని చెప్పాను. కానీ ఈలోపు సూర్యకాంతం వచ్చి, అలా ఎలా కుదురుతుంది మామయ్య గారు దేవాని మిథునని క్షమించలేదు కదా, మీరు వెళ్ళి వడుబియ్యం ఎలా వేస్తారు అనగానే, నేను నీకు చెప్పానా సూర్యకాంతం, దేవాని మిథునను నేను క్షమించలేదని? దేవాను మిథునను నేను క్షమించాను, వాళ్ళు తప్పు చేయలేదు, వాళ్ళు నా బిడ్డలని నేను క్షమించాను. దేవా మిథున కలుసుకునే ఉండాలనే కదా నేను ఎన్ని రోజులు కోరుకున్నానో, వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు, అది నాకు సంతోషమే కదా, అందుకే వాళ్ళని నేను క్షమించాను. అమ్మ ప్రమోదిని, నువ్వు సూర్యకాంతం మీ అత్తగారు ముగ్గురు కూడా వెళ్ళి వడిబియ్యం వేసిరండి అని చెప్పాను. కానీ సరే మామయ్య అని చెప్పనేసరికి ఇంకా గబగబా వెళ్ళబోవడంతో ఇలాగే వెళ్తావా, నీ కొడుకు తీసుకొచ్చాడు కదా చీర, లోపల బీరువాలో బట్టలు అడుగున దాచిపెట్టావు కదా శారద, వెళ్ళి ఆ చీర కట్టుకుని వెళ్ళు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శారదైతే. మీరు మీరు అనగానే ఏ బీరువాలో బట్టలు పెట్టిన విషయం నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? నేను చూశాను శారద, కానీ నీ సంతోషాన్ని నేను బాధ పెట్టదలుచుకోలేదు, అందుకే ఆ బట్టలు అక్కడే ఉంచాను, చూడలేనట్టుగా నేను ఆ విషయాన్ని బయట పెట్టలేదంతే. నీ కొడుకు నీ కోసం తెచ్చిన చీర కట్టుకుని వెళ్ళు, వాడు ముఖంలో కాంతులు విరజల్లుతాయి అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి గబగబా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి కొడుకు తెచ్చిన చీరను కాస్త కట్టుకునేసరికి నీ కొడుకు మంచి సెలక్షనే, తన తల్లికి ఏదైతే బాగుంటుందో అదే తీసుకొచ్చాడు అని చెప్పాను. కానీ సరే వెళ్ళొస్తాం మామయ్య అని చెప్పాను. కానీ ఏ నువ్వెళ్ళవే సూర్యకాంతం, నువ్వు కూడా వెళ్ళి వడబియ్యం వేసిరా, అక్కడ ఎక్కువ తక్కువ ఏమీ మాట్లాడకు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అలాగే మామయ్య గారు అనుకుంటూ ఇంకా సూర్యకాంతం కూడా వెళ్తుంది. అందరూ కూడా వీళ్ళ కరెక్ట్గా అదే సమయానికి లలిత ఏంటమ్మ మిథున ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి మరో ముగ్గురిని వెతికి తీసుకురావాలా అనుకుంటూ గుమ్మం బయటికి వచ్చేసేసరికి వదిన అంటూ ఇంకా శారద, ప్రమోదిని, ఇటు సూర్యకాంతం ముగ్గురు కూడా రావడంతో చాలా సంబరపడిపోతుంది ఇంకా లలిత అయితే. రండి రండి అని చెప్పి ఇంకా అందరూ కూడా లోపలికి వెళ్ళి అక్షింతలు వేస్తారు. వడిబియ్యం వేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఎంతగానో సంబరపడిపోతుంది మిథున. నిజంగా నిజంగా మీరు వస్తారని అనుకున్నాను అని చెప్పనేసరికి ఇదేంటి ఇంత ఇలాగా సంతోషంగా ఉంది అని సంతోషపడుతూ ఉంటారు. ఈలోపు అందరూ కూడా చాలా సంబరపడుతూ ఉండగా సత్యమూర్తి అయితే వస్తాడు. మీ అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పనేసరికి ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అలాగే తర్వాత చందు ప్రమోదిని వస్తారు, ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా పక్కన శ్రీరంగం లేకపోవడంతో సూర్యకాంతం తెలివితేటలు ఎక్కువే కదా, పక్కన ఫోన్ పట్టుకుని ఆశీర్వదించండి అనగానే మీరొక్కరే ఉన్నారు కదా అని చెప్పనేసరికి నా భర్త ఫోన్లో ఉన్నారు కదా, ఫోన్లోంచి ఆశీర్వాదం ఇచ్చేస్తారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా నవ్వుకుంటారు అందరూ కూడా. అందరికీ తాంబూలాలు ఇవ్వమ్మ మిథున అని చెప్పనగానే అందరికీ కూడా తాంబూలాలు ఇస్తారు. చాలా thanks అన్నయ్య గారు అని చెప్పనేసరికి సత్యమూర్తి కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో వీళ్ళు అందరూ కూడా సంతోషంగా నవ్వుకుంటారు. మీరు వస్తారని అస్సలు అనుకోలేదు వదిన అని చెప్పాను. కానీ ఇదంతా ప్రమోదిని వల్లే జరిగింది. ప్రమోదినియే వాళ్ళ మామయ్యని ఒప్పించింది. వాళ్ళ మామయ్యని ఒప్పించడం వల్లే వాళ్ళ మామయ్య ఒప్పుకొని మిథునకు వడిబియ్యం పోయడానికి పంపించారు అంటూ చెప్పేసేసరికి చాలా thanks అక్క అని చెప్పనగానే, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి మిథున, నిన్ను ఎప్పుడూ వేరే ఎప్పుడూ అనుకోలేదు. నీ కళ్ళల్లో నీళ్లు తిరిగితే నాకు బాధ కలుగుతుంది. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి. నీ కల్లా కపటం లేదు, నీకు ఎలాంటి స్వార్థ బుద్ధి లేదు అని చెప్పనేసరికి, అంటే నాకు స్వార్థ బుద్ధి ఉందా అక్క అని చెప్పాను. కానీ గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడువుకుంటావేంటి సూర్యకాంతం? నిన్ను నీ ఏమైనా అందా ప్రమోదిని? కేవలం మిథునను మాత్రమే అనింది, మిథునతో మాత్రమే మాట్లాడుతుంది. మరి నువ్వెందుకు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టుగా నువ్వు భుజాలు తడుక్కుంటావు అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య, నాకు తనకు స్వార్థ బుద్ధి లేదు అంటే నాకు స్వార్థ బుద్ధి ఉందనే కదా అర్థం. చూడు అమ్మ సూర్యకాంతం, నిన్ను నేను ఏమీ అనదలుచుకోలేదు. నీ బుద్ధి ఏంటో నీకే తెలియాలి. స్వార్థ బుద్ధి అనగానే నీ బల్బు వెలిగింది చూడు పిరమిడ్ లాగా, అంటే నీకు నిజంగానే స్వార్థ బుద్ధి ఉండున్నట్టుంది. కానీ మిథునకు అలా లేదు అని చెప్తున్నాను. నీకుంటే నువ్వు అనుకో, మిథునకు మాత్రం లేదు అని మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను అని చెప్పి ఇంకా ప్రమోద్ని కాస్త అనేసరికి, సరే అమ్మ మిథున అనగానే ఒక్క నిమిషం అంటూ ఇంకా సరే మీరు వెళ్ళండి అనగానే వాళ్ళంతా వెళ్ళిపోతారు. లలిత వీళ్ళ తోటికోడళ్ళిద్దరికీ కూడా చీరలు తీసుకొస్తుంది. అలాగే శారదకు కూడా చీర తీసుకొచ్చి వదిన అంటూ బొట్టు పెట్టి వాళ్ళిద్దరికీ కూడా చీరలు ఇచ్చి ఇంకా వదిన గారికి కూడా చీరలు ఇచ్చేసరికి ఎందుకు వదిన ఇదంతాను అనగానే పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళకి ఆడబడుచులకి బట్టలు పెట్టాలి, అందుకోసమనే మీకోసమనే తీసుకొచ్చాను. మిథున కోసం మీరు ఖచ్చితంగా వడిబియ్యం పోయడానికి వస్తారని, మా మిథున ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకున్నా మీరు తప్పుగా అనుకోవద్దు అనగానే, లేదు వదిన, మిథున ఎప్పటికీ తొందరపాటు నిర్ణయం తీసుకోదు. నా కొడుకు మంచివాడిగా అంటే మంచిగా మారతాడు అని నేను మొదట మిథునను చూసినప్పుడే అనుకున్నాను. మిథునకు దేవాకు పెళ్లి జరిగితే మంచి మీ కొడుకుకి మంచి జీవితం వస్తుందనే అని ఆ గుడిలో ఉండే ఆవిడ చెప్పినప్పుడే నాకు నమ్మకం కలిగింది. తర్వాత తర్వాత ఎన్నో సమస్యలు ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ఆ శివపార్వతుల ఆశీర్వాదంతో జరిగిన వీళ్ళు ఇలా విడిపోవడం ఏంటి అన్న ఆందోళనలో ఉండగానే భాను దేవా జీవితంలోకి రావడానికి ప్రయత్నించింది. కానీ ఆ చివరికి ఆ శివపార్వతులే మళ్ళీ వీళ్ళిద్దరినీ కలిపారు. ఇప్పుడు దేవా చాలా చక్కగా పనిచేసుకుంటున్నాడు. ఇదంతా మిథున వల్లే. ఎవరు చెప్పినా వినని దేవా కేవలం తన భార్య అంటే తనను నమ్ముకుని వచ్చిన ఒక ఆడది కళ్ళంట నీళ్లు పెట్టకూడదు, తనతో జీవితాంతం సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే దేవా ఎంతో చక్కగా మారి తన జీవితాన్ని చక్కబెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో చాలా సంతోషంగా అయితే ఉన్నాడు. అదే నాకు కావాల్సింది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి నిజమే, ఇదంతా నిజమే. దేవాలో ఈ మార్పు రావడానికి 100కి 100% మిథునే కారణం. మిథునే గనక లేకపోయి ఉంటే దేవా ఇలా మారేవాడు కాదు అంటూ ప్రమోదిని చెప్తుంది. మీరంతా కలిసి నన్ను గొప్పదాన్ని చేస్తున్నారు, నేను కాదు గొప్పదాన్ని. నా మాట విని నా పరువు నిలబెట్టాలని నేను నా తల్లిదండ్రులను కాదని మామయ్య వాళ్ళని అందరినీ ఎదిరించి దేవా కోసం నేను వచ్చానని, నా పరువు నిలబెట్టడం కోసం, నన్ను బాధ పెట్టకుండా ఉండడం కోసం దేవాయే నాకు చెప్పినట్టుగా పురుషోత్తం దగ్గర పని మానేశాడు. తనకు అలవాటు లేకపోయినా కష్టమని తెలిసిన ఆటో నడుపుతూ అయినా సరే నన్ను పోషించాలని, కష్టపడి సంపాదించాలని దేవా మనసులోకి ఆలోచన వచ్చింది. ఆలోచనే నాకు చాలు అంటూ ఇంకా ఎంతగానో మిథున చెప్పేసేసరికి మీరంతా నన్ను గొప్పవాణ్ణి చేస్తున్నారు. నన్ను నమ్ముకుని వచ్చిన ఆడపిల్ల కళ్ళల్లో కన్నీళ్లు పెట్టకూడదు. ఇన్ని రోజులు నా తల్లిదండ్రులను బాధ పెట్టాను, ఇక ముందు నా జీవితంలోకి వచ్చిన ఆడదాన్ని బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఈ రకంగా ఉన్నానే తప్ప వేరే ఉద్దేశమేమీ లేదు అంటూ ఇంకా దేవా చెప్పేసేసరికి అంతా మంచిగానే ఉంది. ఇక మీదట ఏ తప్పు పొరపాటు చేయకు, మీ మామయ్య కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. తొందరలోనే ఆయన కూడా అర్థం చేసుకుని మీ ఇద్దరూ చాలా గొప్పగా బ్రతుకుతున్నారని మీ మామయ్య మీ ఇద్దరిని దగ్గరికి తీసుకునే రోజు కూడా తొందరలోనే ఉంటుంది. నువ్వు ఇలాగే కష్టపడి మీ మామయ్య దగ్గర మీ నాన్నగారి దగ్గర మంచి పేరు తెచ్చుకో. కష్టపడ్డానికైనా ఇష్టపడతాడు కానీ తప్పు చేయడానికి మాత్రం దేవా ఇష్టపడడు అన్న ఉద్దేశం వాళ్ళకి వచ్చేటట్టు చేయి బాబు, అంతకు మించి మేమేమీ కోరుకోము అనేసరికి మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ ఇంకా లలిత కాళ్ళ మీద పడేసరికి లలిత ఎప్పుడూ సంతోషంగా ఉండండి, అందరు మనసుల్ని గెలుచుకుంటూ అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఆశీర్వదించేసరికి చాలా సంతోషంగా దేవా మిథున చాలా హ్యాపీగా ఉంటారు. సరేనమ్మా వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా లలిత కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా ఈ ఒడిబియ్యము ఉద్దేశంతో సత్యమూర్తిలో కూడా మార్పు వచ్చి దేవ మిథుననైతే క్షమించడం జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. Thank you for watching.